Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Annamalai రాజీనామా ఆసక్తికరంగా తమిళ రాజకీయాలు. విషయం ఏంటి అంటే 2026లో తమిళనాడులో ఎన్నికలు రానున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈసారి ఎన్నికలు మాత్రం చాలా రసవత్తరంగా మారబోతూ ఉన్నాయి. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే మామూలుగా తమిళ రాజకీయాలు ఎలా ఉంటాయంటే, ఒకటి డిఎంకే, రెండు ఏఐఏడీఎంకే. అక్కడ ఈ జాతీయ పార్టీల ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఏఐడిఎంకే గతంతో పోలిస్తే ఇప్పుడు అంత బలంగా ఉందా లేదా? ఒకప్పుడు జయలలిత గారు ఉండగా ఆ యొక్క పార్టీ ప్రభావం వేరు. కానీ ఆవిడ తదనంతరం మరి ఆ శశికళ కూడా జైలు పాలు అయిపోయి ఆ తర్వాత పళనిస్వామి వాళ్ళు వీళ్ళు ఇక అనేక రకాల వర్గాలుగా కూడా విడిపోయింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు డిఎంకే అధికారంలో ఉంది. మరి డిఎంకే అంటే స్టాలిన్ గారికి మరలా ప్రభుత్వాన్ని స్థాపించే అవకాశం ఉందా, అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అన్నామలై, ఆయన ఒక మాజీ ఐపీఎస్ అధికారి, యంగ్స్టారు, పబ్లిక్లో చాలా మంచి క్రేజ్ ఉంది. అఫ్కోర్స్ మొన్న జరిగిన పార్లమెంటరీ ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఆయనకంటూ ఒక చరిష్మా అయితే యువతలో ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్గా మీడియాలో ఒక సెన్సేషనల్ న్యూస్ ఏంటి అంటే అన్నామలై రాజీనామా, అన్నామలై రాజీనామా అని చెప్పేసి. అదేంటి, ఎన్నికలు ఇంకో సంవత్సరం కూడా లేవు, ఈ సమయంలోనే ఆయన రాజీనామా చేయటం ఏంటి అని చెప్పేసి చాలామందికి ఆశ్చర్యకరంగా ఉంది. సో ఈ నేపథ్యంలోనే నేను కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. అన్నామలై అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి ఇంకా రాజీనామా చెయ్యలేదు, కానీ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకు ఏంటి అంటే అఫ్కోర్స్ ప్రధాని మోదీ గారు రేపు ఒక ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరుగానున్నారు. ఈ నేపథ్యంలో ఆయన వచ్చిన తర్వాత ఈయన రాజీనామా చేస్తున్నారా చేయట్లేదా అనే నిర్ణయం అయితే అప్పుడు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగిన తర్వాత ఆ డెసిషన్ని తెలియజేయబోతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. అసలు ఒకవేళ ఆయన రాజీనామా చేయాలి అనే ఉద్దేశం ఎందుకు వచ్చింది ఏంటి అని కనుక మనం కొంచెం లోతుగా పరిశీలిస్తే, అన్నామలై తను ఒక మాజీ పోలీస్ అధికారి. అయితే రాజకీయాల్లోకి తను అడుగు పెడతాం, తన ఆ యొక్క విధి విధానాలు, తనకు ఒక ప్రిన్సిపల్స్ ఉంటాయి కదా, ఒక నిబంధన అనేది పాటించుకోవాలి అనేది. సో ఆయన ఏంటి అంటే ప్రధానంగా జీరో కరప్షన్, అంటే లంచం లేని అవినీతి లేని రాజకీయం ఉండాలి అని చెప్పేసి తన యొక్క బలమైన ఎజెండా. సో ఈ తరుణంలో ఇక్కడ మొన్న ఎన్నికల్లో విడిపోయి పోటీ చేస్తే ఏమైంది, మరి ఈసారి అలయన్స్తో వెళ్ళాలి ఆ బీజేపీ అని చెప్పేసి అధిష్టానం భావిస్తూ ఉందట. సో అధిష్టానం అలా భావిస్తూ ఉన్న తరుణంలో ఎవరో ఒకరితో పొత్తులకు వెళ్ళాలి కదా. సో అధికారంలో ఉన్న పార్టీతో పొత్తుకు వెళ్ళరు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అధికారంలో నుంచి దించేసేయాలి, స్టాలిన్ గారిని దించాలి అని చెప్పేసి బీజేపీ ప్రధాన లక్ష్యం. ఈ నేపథ్యంలో మరొక ప్రతిపక్ష పార్టీతో వాళ్ళు అలైన్ అవ్వాలి. సో ఎవరు అంటే ఏఐడిఎంకే. సో ఏఐడిఎంతోనే ఎందుకు వాళ్ళు అలయన్స్కి వెళ్ళాలి అనుకుంటున్నారు అని కనుక మనం పరిశీలిస్తే, మొన్న జరిగిన పార్లమెంటరీ ఎన్నికల్లో 2024 పార్లమెంటరీ ఎన్నికల్లో అక్కడ తమిళనాడులో మొత్తం 39 ఎంపీ స్థానాలు, అఫ్కోర్స్ ఒకటి పుదుచ్చేరి, మొత్తం 40. ఈ 40 స్థానాలకు గాను పోటీ చేస్తే, అంటే బీజేపీ సపరేట్గా పోటీ చేసింది, ఏఐడిఎంకే సపరేట్గా పోటీ చేసింది. సో ఈ తరుణంలో అక్కడ జరిగింది ఏంటి అంటే, అఫ్కోర్స్ వాళ్ళకి చిన్న చిన్న పార్టీలతో పొత్తు ఉంది. ఇక్కడ డిఎంకే పార్టీ అంటే ఇండియా కూటమికి సంబంధించిన ఆ అలయన్సే పార్లమెంటు స్థానాలను గెలుపొందింది. తీరా కట్ చేసి మొత్తం వాళ్ళు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే విడివిడిగా పోటీ చేయటం వలన అటు బీజేపీ కావచ్చు, ఏఐడిఎంకే కావచ్చు, ఇద్దరికీ దెబ్బపడింది. సుమారుగా 16 ఎంపీ స్థానాల్లో వీరిద్దరు విడిగా పోటీ చేయటం వల్ల ఓటమి పాలయ్యారు, డిఎంకే గెలుపొందింది. ఆ 16 స్థానాల్లో కనుక వీళ్ళు కలిసి పోటీ చేసి ఉంటే ఖచ్చితంగా వీళ్ళకు వచ్చిన ఓట్లు కలుపుకుంటే అక్కడ గెలిచిన పార్టీ కంటే కూడా ఎక్కువ ఓట్లు వీళ్ళకి పోలయ్యాయి. సో ఈ నేపథ్యంలోనే ఈసారి ఏదేమైనా సరే స్టాలిన్ని గద్దె దించాలి అనే లక్ష్యంతో సో ఏఐడిఎంకేతో పొత్తులో వెళ్ళాలి అని చెప్పేసి భావన. అయితే ఇక్కడ annamalai ఆలోచన ఏంటి, ఆయన జీరో కరప్షన్తో రాజకీయాల్లోకి అడుగు పెట్టాలి, ఆ రాజకీయాలు చేయాలి అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏఐడిఎంకేతో అలయన్స్లోకి వెళితే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? గతంలో ఎన్నో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిగా చేసిన జయలలిత గారు, ఆవిడే జైలు పాలయ్యారు. సో ఇటువంటి తరుణంలో వీళ్ళు అలయన్స్లో వెళ్ళి అక్కడ ప్రజలకు ఏమైనా సంకేతం ఇస్తారు? జరిగే అవకాశాలు ఉన్నాయా? సో ఆయన ఇప్పుడు కంఫర్టబుల్ పొజిషన్లో లేరు. సో ఆ కంఫర్టబుల్ పొజిషన్లో లేకపోవడం వలనే ఆయన ఆ అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తాను అంటే పార్టీకి కాదండి, గుర్తుంచుకోండి, ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేసి పార్టీలో యాక్టివ్గానే ఉంటారు. సో ఇక్కడ ఆయన పొజిషన్ని వేరే ఒకళ్ళకి ఇస్తే ఎవరైతే కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతారో అక్కడ వాళ్ళకి ఆ యొక్క స్థానాన్ని ఇచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో లాగానే తమిళనాడులో కూడా కులంతో ముడిపడి ఉన్న రాజకీయాలు ఎక్కువ. సో కులం ప్రభావం విపరీతంగా ఉంటుంది. సో అటువంటి తరుణంలో ఇక్కడ ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ ప్రధానంగా ఇప్పుడు పాత్ర పోషిస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మరొక పార్టీ కూడా వచ్చింది, అదే మన దళపతి విజయ్ పెట్టిన పార్టీ. సో ఆయన ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుంది కదా, ఎంతో కొంత పర్సంటేజ్ ఓటింగ్ అనేది ఉంటుంది. సో పైగా ఆయన ఒక దళితుడట. సో ఇక్కడ ఈ మైనారిటీ ఓట్ బ్యాంక్ని చీల్చాలి. మైనారిటీ ఓట్ బ్యాంక్ బలం ఎవరికి ఉంది అంటే డిఎంకేకి ఉంది, స్టాలిన్కి ఉంది. సో దాన్ని చీల్చాలి అనే ఒక ఉద్దేశం కూడా బీజేపీకి ఉన్నా లేకపోయినా అక్కడ దళపతి విజయ్ వలన వాళ్ళ ఓట్ బ్యాంక్ కొంతవరకు చీలే అవకాశాలు కనపడుతాయి. సరే, ఈ విజయ్ని వీళ్ళ అలయన్స్లోకి లాగుతారా లాగరా అనేది ఇంకా ఎన్నికలకు సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు వేచి చూడాలి. అయితే సో దానివలన ఇక్కడ కొంత డిఎంకేకి అయితే మైనస్ అయ్యే అవకాశాలు కనపడుతాయి, ఇది విజయ్ వలన. అయితే ఇక్కడ వీళ్ళకి అవకాశం కావాలి కాబట్టి సో ఇక్కడ ఈ సామాజిక వర్గాలు కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి ఒక సామాజిక వర్గం ఉందండి, అదేంటి అంటే ముక్కుళ్ సామాజిక వర్గం అని చెప్పేసి అనమాట. ఆ ముక్కుళ్ సామాజిక వర్గం ఎవరిదంటే జయలలిత వాళ్ళ సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గ ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఎటు ప్రక్కన సౌత్ తమిళనాడులో, అంటే తిరుచి కావచ్చు, అట్లాగే మరికొన్ని ప్రాంతాల్లో సౌత్ తమిళనాడు మొత్తం కూడా ఆ ప్రభావం ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఆ యొక్క సామాజిక వర్గం నుంచి ఉన్న వ్యక్తికి ఆ యొక్క బీజేపీ అధ్యక్ష పదవిని ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో ఈ తరుణంలో కొంచెం అక్కడ ఓటింగ్ అనే ఓటర్స్ అనేవాళ్ళు కన్సాలిడేట్ అవుతారేమో అని చెప్పేసి వాళ్ళ యొక్క వ్యూహం. సో ఇప్పుడు ఎన్నికలకి ఒక సంవత్సర కాలమే ఉంది కాబట్టి ఎవరి వ్యూహాలు వాళ్ళు రచించుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే తెలంగాణ రాజకీయాలు తీసుకోండి. తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ క్రమక్రమంగా ఎలా పుంజుకుంది, అంతెందుకు సాక్షాత్తు ఎన్నికలకు ముందే అప్పటి వరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న బండి సంజయ్ గారిని ప్రక్కన పెట్టి కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. సో అసెంబ్లీ ఫలితాలు ఎలా ఉన్నా అక్కడ బీజేపీకి కావాల్సింది ప్రధానంగా పార్లమెంటరీ స్థానాలు. ఆ పార్లమెంటరీ ఎన్నికలకు వచ్చేసరికి మరి మొన్నటిదాకా కూడా అంతంత మాత్రంగా ఉన్న ఓటింగ్ అమాంతంగా మరి బీజేపీ సొంతం చేసుకుంది. తెలంగాణలో ఉన్న 17 పార్లమెంటరీ నియోజకవర్గాలకు అధికారంలో ఉన్న కాంగ్రెస్కి 8, అలాగే బీజేపీకి 8, వాళ్ళతో పాటు సమానంగా సంపాదించింది. ఒకటంటే ఎలాగో ఎంఐఎం గెలుచుకుంది. సో అప్పటి వరకు బలంగా ఉన్న BRS కాస్త బలహీనపడిపోయి 0 సీట్లు సొంతం చేసుకుంది. సో మరి బీజేపీ ఏ విధంగా అక్కడ 8 పార్లమెంటరీ స్థానాలు సొంతం చేసుకుంది, అది ఆ ఫార్ములా అక్కడ వర్కౌట్ అయింది కాబట్టి సేమ్ ఫార్ములా ఇక్కడ అప్లై చేయాలి అనే ఉద్దేశంతో ఏఐడిఎంకేతోనే వీళ్ళు అలయన్స్తో వెళ్ళాలి అనే భావనలో ఉన్నట్లుగా సమాచారం. సో ఇక్కడ బీజేపీ అంటే ఢిల్లీ అధిష్టానం కూడా ఏం చూస్తూ ఉంటుంది, ఖచ్చితంగా మన పార్టీ మన అలయన్సు ఏ విధంగా బలపడుతుంది ఆ విషయంలో ఇక ఏ వ్యక్తి ఎటువంటి డెసిషన్ తీసుకున్నా కానీ అఫ్కోర్స్ కొంతవరకు సాఫ్ట్గానే ఉంటారు. కానీ ఇక్కడ పార్టీ ఖచ్చితంగా క్రమ బలం పెంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో తమిళనాడులో స్టాలిన్ని గద్దె దించాల్సిందే అని చెప్పి చాలా బలంగా కోరుకుంటున్నారు. అటు అమిత్ షా గారు కావచ్చు, నరేంద్ర మోదీ గారు కావచ్చు, సరే ఎవరైనా కోరుకుంటారు. కానీ అక్కడ ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనేది కూడా చాలా కీలకం కదా. సో ఇప్పుడు ఎవరి ఎత్తుగడలు వాళ్ళకు ఉంటాయి. స్టాలిన్ తను ఏం తక్కువ కాదు, తను మంచి రాజకీయ ఉద్దండు, రాజకీయ నేపథ్యం నుంచే వచ్చారు. తన తండ్రి కరుణానిధి సుదీర్ఘ రాజకీయం చేసిన తర్వాత ఆయన తదనంతరం ఆయన వారసులు వచ్చారు. దాంతోపాటుగా ఉదయనిధి స్టాలిన్ ఆయన కూడా డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తూ రాజకీయాలన్నీ కూడా చక్కబెడతా ఉన్నారు. సో ఈ తరుణంలో ఇక్కడ ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా ఆసక్తికరంగా మారబోతుంది. మొత్తానికి ఇప్పుడు annamalai రాజీనామా చేయాలి, చేస్తారు, చేసేసారు, ఇలా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. ఆయన ఇంకా రాజీనామా అయితే చేయలేదు. రేపు ప్రధాని మోదీ గారు వచ్చిన తర్వాత ఆయనతో భేటీ నిర్వహించి ఆ తర్వాత నిర్ణయం ఏంటి అనేది అని చెప్పేసి తెలియజేయబోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో వీటితో పాటుగా ఈ రాజకీయ సమీకరణాలన్నీ కూడా ఎటు నుంచి ఎటు మారబోతున్నాయి, అది ఎవరికి ప్లస్ కాబోతుంది, ఎవరికి మైనస్ కాబోతుంది, ఎవరు ఓటింగ్ పెంచుతుంది, ఎవరికి దెబ్బ పడుతుంది. ఎందుకంటే విజయ్ కూడా కీలక పాత్ర. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా 2014లో పార్టీ పెట్టిన తర్వాత క్రమేపీ ఆయన అంటే 10 సంవత్సరాల తర్వాత ఆ ప్రభావం గట్టిగా చూపించగలిగారు. సో మరి విజయ్ మొదటిసారి ఎన్నికల్లో మరి డైరెక్ట్గా ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు కాబట్టి ఆయన ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అది అలయన్స్ ఉంటుందా ఉండబోతుందా, ఏ విధంగా ఉంటుంది ఉంటే, సో ఇవన్నీ కూడా ఇక తర్వాత తర్వాత బయటకు వస్తాయి. సో ప్రధానంగా ఏంటి అంటే ఇప్పుడు annamalai ప్రభావం అయితే మాత్రం ఆయన పార్టీ పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా మంచి చరిష్మా ఉన్న నాయకుడు. మరి చూద్దాం ఆయన నిర్ణయం తర్వాత ఏ విధంగా ఈక్వేషన్స్ మారబో. అయితే బీజేపీ అంత ఆషామాషిగా ఏమీ లేదు, వాళ్ళు కూడా వ్యూహంలో భాగంగానే ఇక్కడ రచిస్తూ ఉన్నారు. సో అన్నామలైకి ఇచ్చే విలువ గౌరవం ఆయనకి ఇస్తూనే ఇక్కడ పార్టీని కూడా ఎలా బలోపేతం చేసుకోవాలి ఏంటి అనేది కూడా వాళ్ళు చాలా ఫోకస్డ్గా చూస్తున్నారు. మరి చూద్దాం ఈ యొక్క ఎత్తుగడలు ఎవరే ఫలిస్తాయి, ఎవరే బెడిసి కొడతాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా annamalai రాజీనామా చేస్తే ఆ ప్రభావం మరి ఆసక్తికరంగా తమిళ రాజకీయాలపైన ఉంటుందా లేదా అని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.